మేమేం చేసాం?
అవన్నీ పగలగొట్టిచ్చేశారు.
ఏ పగలగొట్టలేదు బాబు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పగల కొట్టుకున్నారు.
అవునా? వాస్తు ఓట్లు అవసరం లేదా వాళ్ళకి?
కనుక్కో.
మెయిన్ రోడ్లో ఇంటిమేషన్ అనేది లేకుండా వాళ్ళు ఫస్ట్ ఇంటిమేషన్కి ఇచ్చిన దానికి అను వాళ్ళు కొట్టిన దానికి అసలు సంబంధమే లేదు. ఫస్ట్ మూడు మార్కింగ్లుగా చేసి మూడు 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 విధాలుగా మార్కింగ్ చేసి కొట్టారు సార్. మాది మామూలుగా అయితే అది ఇంత పోవాల్సిన అవసరమే లేదు, జస్ట్ ఓన్లీ ఎంట్రన్స్ మెట్లు వరకే పోవాల్సింది. అలాంటిది ఇప్పుడు మాకు జీవనాధారమే లేకుండా షాపు ఇల్లు మొత్తం తీసేశారు. మాకు నిజంగానే జీవనాధారం లేదు. ఇది నిజంగా నేను కావాలని బాధపడుతుంది ఏం కాదు, నిజంగానే నాకు బాధ చాలా మాకు ఇబ్బందిగా ఉంటుంది. మా అత్తగారు హోటలు, మాది షాప్ అన్నమాట, మొత్తం తీసేశారు. ఇప్పుడు కనీసం ఏం చేసుకోవడానికి కూడా మాకు లేదు అసలు నిజంగా. మరి ఇన్ని రోజులు ఎవరు ఏం పట్టించుకోలేదు, ఒక్క పోలీసు వాళ్ళు కానీ ఒకళ్ళు ఎవరు ఒకళ్ళు కూడా మమ్మల్ని వచ్చి పట్టించుకున్న నాదుడు ఎవ్వరూ లేరు. ఎవరి పాటికి వాళ్ళు రావడం, పగలు కొట్టుకోవడం, వెళ్ళిపోవడం చేస్తూ ఉన్నారు. ఎవరు అడిగే వాళ్ళు అడుగుతుంటే ఇంకా ఎక్స్ట్రాగా కొట్టేస్తున్నారు అనమాట. కాబట్టి ఏం చేయలేక, ఎవ్వరు ఏం చేయలేక అట్లా మామూలుగా ఉండిపోయాం. అసలు ఎవరికి చెప్పాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు. చాలా ఇబ్బంది అయితే చాలా చాలా పడుతూనే ఉన్నాం. ఇంకా మరి ఏం చేస్తారు ఏమో అయితే
సంబంధించిన అధికారులు మీరు కలవలేదా ఇట్లా జరుగుతుంది అని అన్నప్పుడు?
అధికారులు కలిసినా ఎవరు ఏం మాట్లాడలేదు. కనీసం పోలీసు ఒక్క వీడియో తీసుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదన్నమాట. అంటే జరుగుతున్న విషయాన్ని చెప్పడానికి కూడా ఎవరికి కూడా వీడియో తీయడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదన్నమాట. మరి ఇంత జరుగుతున్న మామూలుగా చిన్న చిన్న విషయాలు చిన్న చిన్న సందుల్లో వాటిల్లోనే ఏదైనా జరుగుతుంటే ఇప్పుడు యూట్యూబ్ ఎంత డెవలప్ అయిపోయిందో మనకు అందరికీ తెలుసు. ఎక్కడ ఏం జరిగినా ప్రతి ఒక్కటి యూట్యూబ్లో పెట్టిన వాట్సాప్లో పెట్టిన చేస్తున్నారు. కానీ ఇక్కడ కొత్తపట్నంలో మెయిన్ రోడ్ నుంచి మీరు చూస్తూ ఉంటే దాదాపు హై స్కూల్ నుంచి ఇంతవరకు ఎంత ఘోరంగా కొట్టేశారంటే అంత ఘోరంగా కొట్టేశారు. బట్ ఇంతవరకు ఎవరికి తెలీదు, ఒక్కళ్ళు వచ్చి మమ్మల్ని అడిగిన వాళ్ళు ఒక్కళ్ళు లేరనమాట. ఇంకా కొట్టుకొని పోయే వాళ్ళు తప్పితే ఏంటి ఇలా కొట్టేశారు, ఏంటి ఇలా జరుగుతుంది అనేవాడు ఒక్కళ్ళు లేరనమాట. ఇంకా కొడుతూనే ఉన్నారు. మార్కింగ్ ఇచ్చిన ఇట్లా ఇచ్చినట్టు కన్నా కూడా ఇంకా ఎక్కువగానే ఒక ఇంటిమేషన్ లేకుండా, అసలు ఆర్ఎంబీ వాళ్ళతో పని లేకుండా ఎవరి పాటికి వాళ్ళు రావడం, కొట్టేసుకోవడం, వెళ్ళిపోవడం. ఏంటి ఇది కొడుతున్నారు ఇలా అని చెప్పాలంటే వాళ్ళ మీద కక్ష పెట్టుకొని ఇంకా కొట్టేసుకోవడాలు అలా జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అసలు మార్కింగ్ అయితే అసలు మాకు చెప్పడం కానీ ఏమీ లేని కూడా లేదు. అసలు వాళ్ళు ఇష్టారాజ్యంగా కొట్టేసుకొని వెళ్ళిపోయారనమాట.
అంటే మీకు మార్కింగ్ ఇచ్చేటప్పుడు ఒక ప్లేస్ చెప్పారు, కొట్టేసేటప్పుడు ఇంకో ప్లేస్ చెప్పారు.
ఇంకో ప్లేస్ లో కొట్టేశారనమాట.
అట్లా ఎన్నిసార్లు చెప్పారండి?
అట్లా త్రీ టైమ్స్ మూడు సార్లు మాకు ఇంటిమేషన్ ఇచ్చిన దాని మీద కొట్టిన దానికి మూడు సార్లు అనమాట చేసింది వాళ్ళు.
మీరు అడగలేదా మాకు మార్కింగ్ ఇక్కడ వరకే ఇచ్చారు కదా అక్కడ వరకు?
లేదు కొట్టాల్సిందే, ఇంతేను ఇంతేను అని చెప్పానని
రాణిస్తే కదా బయటికి.
మనకి
అసలు అక్కడ లాగి పడేసే కుక్కలంతా లాగి పడేస్తున్నారు.
మాట్లాడే అవకాశాన్ని మాకు ఇవ్వడానికి అసలు లేదనమాట. మనుషుల నుంచున్నా కూడా మనుషులతో పాటు లాక్కెళ్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు అనమాట.
అంటే ఏమన్నా రాజకీయ కక్షలు భాగంగా చేస్తున్నారా ఇట్లా?
అందరూ అయితే అదే అనుకుంటున్నారు సార్, రాజకీయ పార్టీలు వాళ్ళే కొట్టేస్తున్నారని చెప్పని అంటున్నారు.
మీ ఎమ్మెల్యే గారిని మీకు ఇలా జరుగుతుందని అడగలేదా?
మరి
ఎమ్మెల్యే గారిని కలవలేదు స్థానికంగా వాసు
కలిశారు. మీరు మీరు స్వచ్ఛందంగా ఇస్తానన్నారు కదా అన్నారు. స్వచ్ఛందంగా ఇస్తాం, ఎంతవరకు ఇస్తాం, ఎంతవరకు కావాలో అంతవరకు ఇస్తాం. మా ఇల్లు వాళ్ళు మొత్తం అన్ని ఇచ్చేసాం కదా. అసలు ఇష్టారాజ్యంగా ఒక మనకి రోడ్లు కావాలి, బాగుపడాలి కాదని అన్నట్ల ఎంతవరకు మా అన్ని కూడా కొట్టేసుకొని జనాలకి ఇచ్చేంత ఇక్కడ ఉదార హృదయం ఎవరికి ఉండదు కదా. ఇష్టారాజ్యం కొట్టుకోవాలి, స్వచ్ఛందంగా ఇస్తానన్నాం ఎందుకు? మనం బాగుపడాలి, మన రోడ్లు బాగుపడాలి, మనం ఇబ్బంది పడుతున్నాం, మన పిల్లలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో రోడ్లకి ఇస్తానన్నాం. ఎంతవరకు కొట్టుకోవాలి? రోడ్ల వరకు కొట్టుకొని పోవాలి. ఫస్ట్ మాకు ఇంటిమేషన్ ఇచ్చింది మాత్రం మొత్తం రోడ్డు కలిపి నలభై ఇరవై అడుగుల రోడ్డు అన్నారు. ఇప్పుడు అరవై అడుగుల రోడ్డు కొడతా ఉంటున్నారు. ఎంత స్థలం పోతుంది అని వాళ్ళు ఎవరైనా ఇస్తున్నారు? ఇప్పుడు కొట్టిన వాళ్ళు కొట్టినట్టు వెళ్ళిపోతున్నారు ఇష్టారాజ్యంగా. ఇవన్నీ కూడా చూసారుగా, ఇప్పుడు కనీసం తీయని కూడా తీయలేదు.
అన్నీ ఒక సైడే కొడుతున్నారు.
అది మళ్ళీ ఒక సైడే కొట్టుకొని వెళ్ళిపోవడం, అది మరి అది ఎంతవరకు కరెక్టో మరి అది ఎవరు అది రోడ్డు అనేది ఒక పక్కనే ఉండదు కదండి, మధ్యలో కొలుచుకుంటూ అటు ఇటు రెండు వైపులు ఈక్వల్ గా ఉంటది.
ఇటేమో నడిస్తే రోడ్డు ఇటే ఉంది.
అట్లా ఏం లేకుండా ఒక పక్కనే రోడ్డు ఉంది, అటువైపు రోడ్డు లేదు అని అంటే అది ఎంతవరకు కరెక్ట్? ఒక పక్కనే కొట్టుకుంటూ పోతున్నారు అనమాట. అంతాలు పెట్టుకొని కావాలని చేస్తున్నట్టే ఉంది కానీ అంటే నిజంగా రోడ్లు బాగుపడాలి, జనాలు బాగుపడాలి అని కొట్టినట్టు ఏం లేదు. ఇష్టారాజ్యంగా రాజకీయ పార్టీలతో కొట్టుకుంటున్నట్టే ఉంది కానీ కక్షలు పెట్టుకొని రోడ్డు బాగుపడాలి, జనాలు బాగుండాలి అనే ఉద్దేశంతో కొట్టినట్టయితే ఏమీ లేదనమాట.
మీ డిమాండ్స్ ఏం డిమాండ్ చేస్తున్నారు?
అదలు మా డిమాండ్స్ ఇప్పుడు ఇంత కొట్టిందని కనీసం నష్టపరిహారాన్ని మాకు మాకు చెల్లిస్తే ఏదైనా కొంచెం అన్నా ఇది మాకు అసలు నష్ట ఇంటిమేషనే లేదు సార్.
నష్టపరిహారం కూడా ఇవ్వలేదా?
నష్టపరిహారం ఏమి ఇస్తారు మాకు? ఇంకా మేము తిరుపతి వెళ్ళాం, తిరుపతి నుండి వచ్చినప్పటికి పొద్దున్నే మీ షాప్ ఖాళీ చేస్తారు, మేము కొట్టేస్తాం, ఖాళీ చేయకపోతే మొత్తం కొట్టి పండుగుతామని చెప్పని మాట్లాడారు. ఇంకా పొద్దున్న మేము నైట్కి నైట్ వచ్చి అప్పుడు పొద్దున్నే అన్ని సర్దుకుంటే అప్పుడు కొట్టేశారు వచ్చి. అది కొలత పెట్టింది అనుకున్నా కూడా ఇంకా ఎక్కువ కొట్టేశారు అనమాట.
మీకు చెప్పిన దానికన్నా ఎక్స్ట్రా
చెప్పింది దానికన్నా ఇంకా ఎక్స్ట్రా కొట్టేశారు.
దీని ఇదేందని నిలదీస్తే ఎవరు?
నిలదీస్తే ఇంకా ఎక్కువ కొడతామంటున్నారు. అసలు మనుషులే అడ్డుకుంటే ఆపట్లేదు, ఇంకా మన మాటలు ఏం ఆగుతాయి? మనుషులు అడ్డుకున్నా కూడా మనుషులు నుంచోబెట్టి మరి మీరు ఉంటే ఉండండి మిమ్మల్ని కూడా తీసేస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు.